Telangana బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి పూర్తయిన నామినేషన్ ప్రక్రియ. నామపత్రం దాఖలు చేసిన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు. రేపు అధికారికంగా వెలువడనున్న ప్రకటన. పాశమైలారం దుర్ఘటనలో పన్నెండుకు చేరిన మృతుల సంఖ్య, గాయపడిన వారిలో పలువురు పరిస్థితి విషమం. మృతుల కుటుంబాలకు రెండు లక్షల పరిహారం ప్రకటించిన ప్రధాని మోదీ. బాధితులకు అండగా ఉంటామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై మంత్రి పొంగులేటి సమీక్ష. బిల్లుల కోసం ఎదురుచూడాల్సిన అవసరం లేదన్న గృహ నిర్మాణ మంత్రి. ప్రతి సోమవారం నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోనే జమ చేయనున్నట్లు వెల్లడి. బనకచర్లపై రేపు రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు వివరించనున్న ఉత్తమ్. అంగరంగ వైభవంగా వరంగల్ భద్రకాళి నవరాత్రి మహోత్సవాలు. ఐదో రోజు విరోధిని రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారు. రేపు హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం. యువతకు మరిన్ని అవకాశాలు అందించేలా my Bharat two point O platform ప్రారంభం. ఉపాధి నైపుణ్యత పెంచేలా ప్లాట్ఫామ్ను తీర్చిదిద్దుతామన్న అశ్విని వైష్ణవ్. డిజిటల్ ఇండియా కార్పొరేషన్తో ఒప్పందం కుదుర్చుకున్న కేంద్ర ప్రభుత్వం. లండన్ వేదికగా మొదలైన వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ కోసం మరోసారి వేటను ప్రారంభించిన డిఫెండింగ్ ఛాంపియన్ అల్కరాజ్. టాప్ సీడ్గా బరిలోకి దిగుతున్న సినర్.